అందుకుంటాం దేనికి కట్టుకుంటున్నారు నేను మాట్లాడమే కాదు మీరు మాట్లాడాలి బాగుపడడం ఇష్టం లేదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద ఒక ప్రత్యేకమైన డాక్యుమెంటరీ చేపిస్తున్నాం ఎయిర్పోర్ట్ కాకముందు ఎలా ఉంది ఎయిర్పోర్ట్ అయ్యాక ఈరోజు అక్కడ ఎన్ని కోట్లకి చుట్టుపక్కల వ్యాపారాలు జరుగుతున్నాయి అక్కడ స్థలాలు ఉన్న వాళ్ళు ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉన్నారు ఆ డాక్యుమెంటరీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వీడియో రూపంలో పరగడం జరుగుతుంది ఒక అద్భుతమైన ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారి రూపంలో మనకు వచ్చిందండి ఈరోజు ఆ ఎయిర్పోర్ట్ మనం వదులుకుంటే అసలు అది టెక్కల్లోనే పెట్టాలని అచ్చెన్నాయుడు గారు అనుకుంటున్నారు మీ దగ్గర ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది కదా మా పలు ఇచ్చా పూరకిస్తే మేము రెడీగా ఉన్నాం ల్యాండ్స్ తో సహా మా రైతులు కూడా మాకు సహకరిస్తున్నారు అని అశోక్ గారు కూడా రెడీగా ఉన్నారు అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది దరిద్రం అన్నది మాత్రం రోజు కలుపు పడుతుందట దయచేసి మన భవిష్యత్ తరాలు మనకి రుణపడి ఉంటాయి గుర్తింపు పొందిన పలాస అటు భువనేశ్వర్ నుండి భోగాపురం వరకు ఎక్కడ కార్గో ఎయిర్పోర్ట్ లేదు ఒక ఎయిర్పోర్ట్ వస్తే ఏమవుతుంది చుట్టుపక్కల ధర ధరలు పెరుగుతాయి ఆ ధరలు ఎవరు పెరుగుతాయి అక్కడ ఉన్న గ్రామస్తులువే పెరుగుతాయి మన పిల్లలు ఎక్కడో గుజరాత్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లోని కష్టపడతాం లేదా హైదరాబాద్ కూకట్పల్లి చెన్నైలో నెల్లూరులో ఎక్కడికో వెళ్ళి పనులు చేసుకోవాలనుకుంటున్నాం మనం పది మందికి రేపు ఉదయం వందల మందికి పనులు ఇచ్చే స్థాయిలో ఉంటాం దయచేసి ఈ ఎయిర్పోర్ట్ అన్నది మీకో నాకో కాదు పలాస తలరాత తీర్చబోతుంది గట్టిగా ప్రయత్నిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మనం పూర్తి చేసే అవసరం ఉంది మీ మాటల ద్వారా దీనివల్ల ఎవ్వరికీ నష్టం లేదండి అప్పులు దున్ని అంటుకోవాలనుకుంటే వాళ్ళకి తప్పితే ఆయనకి అక్కడ పొలాలు లేవు నాకు లేవు ఆయనకి లేవు మా పిల్లలేము అక్కడ చెయ్యను కానీ వలసల జిల్లా వలసల శ్రీకాకుళం శ్రీకాకుళం తర్వాత మార్చాలి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అడిగేదండి హెచ్ఎల్ దాటి ఒక్క పరిశ్రమలు కూడా ఒక్క కంపెనీలు కూడా మా మా శ్రీకాకుళం మరికి రావు అంటే ముందు ప్రజలు ఈ రోజు అభివృద్ధి చేస్తామంటే మాటలు నేనైతే ఈ విషయంలో మీ అందరి సహకారంతో మన భవిష్యత్ తరాలు బాగుండాలి ఏమన్నా అనుకోని కానీ ముందుకు వెళ్తున్నాం ఎందుకంటే ఇప్పుడే చెప్పాను రామ్మోహన్ నాయుడు గారు ఒక నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మన పలాసకు వచ్చిన అవకాశం మళ్ళీ భవిష్యత్తులో రాదు ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని పలాస తలరాక మార్చుకుంటామా ఎప్పటికీ అలాగే మాకు బోర్లు చాలు మాకు ట్యాంకర్లతో నీరు చాలు అని చెప్పి అదే ఉంటాం అనేది మీ అందరూ ఆలోచించి మీ అందరు కూడా మాట్లాడితేనే శిరీరమ్మ మాట్లాడాలి